పేరు?
నవ్య.
బిగ్ బాస్ చూస్తారా అండి?
చూస్తా.
ఎవరంటే ఇష్టం అండి బిగ్ బాస్ లో?
Nabeel అఫ్రీది.
Nabeel ఆఫ్రీది.
ఆ.
ఎందుకండి Nabeel ఆఫ్రీది?
అంటే అంటే తను ఏమంటారు, గేమ్స్ పైన ఎఫర్ట్స్ బాగా పెడతారు, స్ట్రాటజీ బాగా యూజ్ చేస్తారు, ఆల్- అందరితో ఈక్వల్ గా ఉంటారు, యూనిక్ గా ఉంటారు. బా- అందుకని.
నిఖిల్ బాగా ఆడట్లేదా మరి? నిఖిల్, పృథ్వీ,
అంటే వాళ్ళు కొంచెం సీరియల్ కదా, అంతగా ఇష్టం ఉండదు నాకు. వీళ్ళు వీళ్ళ బ్యాక్గ్రౌండ్ వేరే ఉంది కదా, అందుకే వీళ్ళు ఇష్టం నాకు. సీరియల్ వారు అంతగా ఇష్టం.
విష్ణుప్రియ,
అస్సలే ఇష్టం ఉండదు ఆమంటే నాకు. అంటే పృథ్వీ కోసం ఉంటాడు, పృథ్వీ కోసం ఇంకా ఫైనల్ వస్తున్న తన కాన్ఫిడెన్స్ లెవెల్ తనకు లేవు, తన బదులు ఇంకొకరు ఉన్నా కొంచెం యూటిలైజ్ చేసుకునే వాళ్ళు, అందుకే నాకు ఇష్టం లేదు.
మన జనాలు ఎట్లా ఓట్లు వేస్తున్నారు అంటారు మన విష్ణుప్రియ?
ఇంకా అది వాళ్ళ చాయిస్ కదా, వేరే వాళ్ళ గురించి మనం చెప్పలేం కదా, వాళ్ళ చాయిస్, వాళ్ళ ఒపీనియన్ వాళ్ళది.
ప్రేరణ గేమ్ ఎలా ఉంది?
ఆ ప్రేరణ బాగా ఆడుతారు కానీ కొంచెం సెల్ఫిష్ అనిపిస్తది, కన్నింగ్ అనిపిస్తది. ఇంతమంది
ఏం కాదమ్మా, ఏ క్వశ్చన్ మీకు మీకు నచ్చ
గౌతమ్ కే అనిపిస్తుంది?
ఆ గౌతమ్ బాగా ఆడుతున్నారు, బాగా స్ట్రాంగ్ ప్లేయర్, టాప్ ఫైవ్ లో ఉంటారు తను ఖచ్చితంగా.
ఈ- ఈ సీజన్ లో ఆ, మీ కంటెస్టెంట్ ఎవరు బాగా నచ్చారు, ఎవరు బాగా ఆడుతున్నారంటే ఎవ- ఏ బట్టి?
ఆల్వేస్ Nabeel అఫ్రీది ఫస్ట్ నుంచి కూడా బాగా ఆడతారు, తనకే నా
ఇంకా రోహిణి ఆడట్లేదు, రోహిణి, ముక్కు అవినీష్.
ఆ, బాగా. ముక్కా వినాష్ పర్లేదు, తను ఎంటర్టైన్మెంట్ పరంగా ఉంటున్నాడు.
గేమ్ బాగా ఆడట్లేదు అంట.
ప- అంటే రోహిణి కంటే కొంచెం తక్కువే, రోహిణి బాగా ఆడతారు.
అంటే లాస్ట్ సీజన్ కంటే ఈ సీజన్ బాగుందా, లాస్ట్ సీజన్ బాగుందా అంటే ఏం చెప్తారు?
ఈ సీజన్ అంటే ఈ సీజన్ ఫస్ట్ వన్ మంత్ బాగాలేదు, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చినాక కొంచెం ఎంటర్టైన్మెంట్ పరంగా గేమ్స్ కూడా చేంజ్ చేస్తున్నారు కదా, అలా బాగుంది ఈ సీజన్ బాగుంది.
ఇప్పుడు టాప్ ఫైవ్ అంటే ఎవరెవరు చెప్తారు?
టాప్ ఫైవ్ నిఖిల్, ప్రేరణ, నెక్స్ట్ వచ్చేసి వైల్డ్ కార్డ్ లో రోహిణి ఉండొచ్చేమో మేబీ, Nabeel అఫ్రీది, పృథ్వీ.
ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు మీరు?
నేనా Nabeel అఫ్రీది అవ్వాలని అనుకుంటున్నా.
Thank you.